హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియోలో అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అదిరిపోయే కర్రీ చేస్తున్నానండి. మెంతాకు వేసి. ఈ మెంతాకుని నేను రెండు కట్టలు తీసుకున్నాను. ఈ మెంతాకును కాడలు కట్ చేసుకొని నీళ్లు వేసి బాగా శుభ్రం చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఈ మెంతాకును ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మెంతాకుతో పాటు నేను ఆలు కూడా వేస్తున్నానండి. ఆలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే ఆలు తొందరగా ఉడుకుతుంది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, తర్వాత కాజు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూడు టమాటాలను సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్గా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, గరం మసాలాలు, చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని సన్నగా కట్ చేసిన onions కూడా వేసి onions లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్టు వన్ స్పూన్ దాకా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకొని తర్వాత మనం మిక్సీ పట్టించిన టమాటా, కొబ్బరి, కాజు పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పసుపు, రాళ్ళుప్పు వేసి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలి. ఆలూని ఈ మసాలాలో వేయించుకుంటూ నీళ్లు వేయకుండా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వన్ మినిట్ వరకు బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి కలిపి మూత పెట్టి రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కర్రీ అంతా దగ్గర పడుతుంది. కర్రీ దగ్గర పడినప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న మెంతాకును వేసుకోవాలి. మెంతాకును వేసుకొని ఒకసారి బాగా కలిపి రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా వేసి బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత మరొక ఒక గ్లాసు నీళ్లు వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఆయిల్ పైకి తేలి menthaku aloo curry రెడీ అండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ఈ కర్రీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ మోర్ వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజింగ్గా ఉంటుందండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.